హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే చాలా అంటే చాలా క్రిస్పీగా, చాలా ఈజీగా, ఇన్స్టాంట్గా మనం బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోబోతున్నామండి. బ్రేక్ఫాస్టే కాదు, స్నాక్స్గా కూడా రెసిపీ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడైతే నేను మీడియం సైజు అటుకులను అయితే తీసుకుంటున్నాను. అదే గట్టి పోహ అంటారు కదా, అదైతే సరిపోతుంది. ఇలా అయితే నేను ఒక బౌల్లో వేసేసుకొని వీటిని శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని మనకు అటుకులు కొంచెం నానే వరకు అయితే వాటర్ అయితే పోసేసుకోవాలండి. వేసుకుంటే మనకు అటుకులు కాసేపటికి ఒక 10 మినిట్స్లోనే మంచిగా నానిపోతాయి. సో ఇట్లయితే నేను వాటర్ అయితే వేసేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని ఒకసారి మనం బాగా కదుపుతూ ఉంటే మనకు వాటర్ అంతా అటుకులకు పట్టేసి అటుకులు అనేవి మెత్తగా నానిపోతాయి. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఇందులోకి ఒక 3 బంగాళదుంపలను అయితే ఈ విధంగా పైన పొట్టు తీసేసుకొని ఉడికించి పెట్టేసుకుంటున్నాను. అది మనకు ఉడికేలోపు మనకు అటుకులు కూడా కంప్లీట్గా ఈ విధంగా నానిపోతాయండి. చూసారు కదా, మంచిగా సాఫ్ట్గా అయితే అయిపోయాయి. వీటన్నిటిని ఇలా చేతితోటి ఒకసారి కదుపుతూ అనేసామంటే మనకు ఇలా ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అయితే మనకు మెత్తగా అయిపోవాలి. నెక్స్ట్ ఇక్కడైతే మనం ఉడికించి పెట్టుకున్న 3 బంగాళదుంపలు ఉన్నాయి కదా, వీటిని కూడా ఈ విధంగా అయితే మెత్తగా చేసేసుకొని ఇలా అయితే అటుకుల్లో వేసేసుకోవాలి. ఇందులో నేను ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కాస్త కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇంకా ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసేసుకోవాలండి. మనకు ఇది స్పైసీనెస్ని బట్టి మీరు గరం మసాలా, కారం అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడైతే మంచి ఫ్లేవర్ రావడానికి కొంచెం నిమ్మరసం అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి మంచిగా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఎట్లాంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనకు ఓన్లీ అటుకులు ఉన్న వాటర్, అలాగే బంగాళదుంప ఉడికించి పెట్టుకున్నాం కదా, అదే మనకు వాటర్ అంతా అవసరం లేకుండా ఇదంతా కలిపేసుకోవచ్చు. ఒకవేళ అవసరం అనుకుంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది సరిపోయిందా లేదా అనేది ఒకసారి టేస్ట్ అయితే చెక్ చేసుకొని కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా అయితే వచ్చేయాలండి. ఇలా మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తే కనుక మనం ఈజీగా వీటిని అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకు ఎన్నైతే ప్యాన్లో సరిపోతాయో అంతవరకు ఈ విధంగా అయితే చేసేసుకొని వేసుకోవాలి. ఇదే షేప్ కాదు, మీకు నచ్చిన షేప్ అయితే చేసుకొని ఇందులో అయితే ప్యాన్లో వేసేసి ఫ్రై చేసుకోవచ్చు. అంతే అండి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపు మనం టర్న్ చేసేసుకొని వీటన్నిటిని చేసేసుకుంటే మనకు క్రిస్పీ క్రిస్పీగా అయితే పోహా కట్లెట్స్ రెడీ అయిపోతాయి.
చాలా ఈజీగా అయిపోతుందండి. ఇందులో మనకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయాల్సిన అవసరం లేదు. కేవలం కొంచెం అటుకులు, అలాగే ఒక 2-3 బంగాళదుంపలు ఉంటే చాలు, మనకి రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సాయంకాలం పూట పిల్లలు కనుక స్నాక్స్ అడిగితే అప్పటికప్పుడు ఈ విధంగా అయితే చేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటాయి. ఇందులో కాంబినేషన్గా టొమాటో కెచప్ కానీ లేదంటే ఏదన్నా టొమాటో చట్నీ కానీ వేసుకొని సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. చూసారు కదా, రెండు వైపులా అయితే ఈ విధంగా అయితే నేను కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాను. మీకు కనుక ఇష్టం ఉంటే కనుక డీప్ ఫ్రై అయినా సరే చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఇంకాస్త తొందరగా అయితే ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా తక్కువ ఆయిల్తో కూడా మీరు చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.